ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిబాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీ ఇంట్లో ఒక వ్యక్తికి జరగబోయేది తెలిస్తే గుడ్లు తేలేస్తావు బిడ్డ, అదేంటో ఇప్పుడు తెలుసుకో, లేకపోతే నేను ఏమీ చేయలేనమ్మా అని మన బాబాగారు ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాం. కొద్దిగా ఆలోచించు బిడ్డ, మనసు పెట్టి ఆలోచించు. ఇప్పుడు ఎన్నో సమస్యలు నిన్ను చుట్టుముట్టి నిన్ను అల్లకల్లోలం చేస్తున్నాయి కదా. ఆ సమస్యకు పరిష్కారం ఎలా దొరుకుతుంది, ఏం చేయాలి, నిన్ను ఇబ్బంది పెడుతున్న ఆ సమస్యల నుంచి ఎలా తప్పించుకోవాలి అని పరిపది విధాలుగా ఆలోచిస్తూ ఉన్నావు. ఆలోచనలన్నీ కూడా నువ్వు పక్కన పెట్టు బిడ్డ. ఆలోచనలన్నీ పక్కన పెట్టి మొదట సమస్యకు పరిష్కారం ఏంటి అని మనసు పెట్టి ఆలోచించావు అంటే తప్పకుండా నువ్వు అనుకున్నది ఆ పరిష్కారం దొరుకుతుంది. నీ పనిలో విజయం చేకూరుతుంది. మనసు పెట్టి చదివితే మనిషికి తప్పకుండా మంచి మార్పులు వస్తాయి కదా. అలాగే అదే విధంగా నీ సమస్య కూడా పరిష్కారం దొరుకుతుంది. మనసు పెట్టి చదివితే చదువు వంట పడుతుంది. అలాగే మనసు పెట్టి పూజ చేస్తే ఆ పూజకు ప్రతిఫలం భగవంతుడు తప్పకుండా ఇస్తాడు. ఏదైనా సరే మనసుతో చేసే పని అది మంచిదైనప్పుడు తప్పకుండా దానికి రెట్టింపు ఫలితమే వస్తుంది. మనసుతో చూసి మంచితనాన్ని కదా, కళ్ళతో చూసి ఆడంబరానికి విలువ ఎందుకు ఇస్తావు? అలా ఎప్పుడూ ఇవ్వద్దు. మనిషి కాస్త ఆలోచించాలి. ఇవన్నీ జరగాలంటే, నీ యొక్క సమస్య తీరాలి అంటే అందుకు పరిష్కారం నువ్వే ఆలోచించాలి. నీ మనసుతోనే ఆలోచించాలి. ఇది నీ సమస్య, నువ్వు మాత్రమే తీసుకోగలవు. ఏదో చేస్తారు, ఎవరో సహాయం చేస్తారని నువ్వు తప్పించుకోవచ్చు అనే ఒక అపోహలో ఉండొద్దు. ఎవరూ రారు. నీ సమస్యలను నువ్వే పరిష్కరించుకోవాలి. నీ కర్మయోగం తొలగిపోతే భగవంతుడు నీకు అనుగ్రహం ఇవ్వడం ఖాయం. అలాంటి భగవంతుడి అనుగ్రహం కోసం నువ్వు భగవంతుని నామజపం అనేది చేస్తూ ఉండు. తప్పకుండా నీకు మంచి ఫలితం అనేది భగవంతుడు ఇస్తాడమ్మా. సాయి సాయి అని నన్ను పదే పదే పిలుస్తూ నన్ను ఎప్పుడూ కూడా ప్రార్థిస్తూ ఉన్నావు. ఈ సాయి వాక్కులు వినపడుతున్నాయి, ఈ సాయి మాటలు అందుతున్నాయి. నీకైనా మంచి అనేది చేకూరుతుంది. అందుకే మనిషి భగవంతుని నామస్మరణ ఎంతో మేలు చేస్తుంది. ఇక ఏ పనైనా సరే నువ్వు ధైర్యంగా ముందడుగు వేయాలి. ఎవరి అలవాట్లు అభిప్రాయాలు వారికి ఉంటాయి. కానీ మళ్ళీ అప్పుడప్పుడు ఏంటో ఈ జీవితం ఇలా అయిపోయింది అనుకుంటూ ఉంటావు కదా.
దానికి బాధ్యతను ఎవరు అనుకుంటూ ఉంటావు? దానికి బాధ్యతలు ఎవరు? నువ్వు ఏం చేస్తున్నావనేది నువ్వే ఆలోచించుకోవాలి. నీ ఇంట్లో నువ్వు భార్య పిల్లలతో కలిసి ఉంటావు. గంజి నీళ్ళలో ఉల్లిపాయ నంచుకొని తిన్నా పర్వాలేదు, కానీ అప్పు అనేది చేయకుండా మనిషికి మించిన జీతం నాకు చాలా విషయం ఆడంబరాలకు పోయి అప్పులు చేయకుండా నువ్వు చక్కగా సర్దుకుంటూ ఉన్నావు. ఇది నీ జీవితానికి ఒక మంచి విషయం, నువ్వు తీసుకుంటున్న ఒక మంచి నిర్ణయం. అలాగే మనిషికి జీవితాంతం తోడు ఉండేవాడు ఎవరు అని మనిషికి ఇంకొక మనిషి అవసరం ఎంతైతే ఉందో, మనిషికి జీవితాంతం తోడు ఉండేవారు ఎవరు అంటే మన మనసుకు నచ్చినవారు, మనల్ని ఇష్టపడేవారు. ఈ మాట యక్షకుడు ధర్మరాజును అడిగితే ఎవరైనా ఈ ప్రశ్నకు భార్యను, భర్తను, పిల్లలను, పేరు ప్రతిష్టలను చెప్తారు. కానీ ధర్మరాజు మాత్రం మనసుకు జీవితాంతం తోడుండేది ఎవరూ లేరు, అలా ఉంటారు అనుకోవడం భ్రమ. అన్ని రకాలుగా అనుబంధాలను ఎవరి అవసరాల వారికి, ఎవరి అవసరాల కొద్దీ వారి దగ్గరవుతూ ఉంటారు తప్పితే ఒకరి కోసం ఒకరు ఉంటారు. అందుచేత మనసుకి జీవితాంతం తోడు ఉండేది తన ధైర్యం, తన గుండె ధైర్యం తప్ప ఇంకోటి లేదు అని చెప్పాడట. ఇది నువ్వు నమ్మినా నమ్మకపోయినా అక్షర సత్యం బిడ్డ. ముందు ఎవరో వస్తారని ఆలోచించకుండా, ఎదురు చూసుకోకుండా ఉండాలి. అలా ఆలోచించకుండా ధైర్యమే నీకు తోడని గుర్తించుకో. ఎవరైనా సరే ఇలాగే అనుకోవాలి. మనిషిని నిజంగా కాపాడేది భక్తి, జ్ఞానం, వైరాగాలతో కూడిన గుండె ధైర్యం. నాకేంటి నేను తట్టుకోగలను, నాకేంటి నా బాబా ఉన్నారు, నాకేంటి ఈ కాలం అనుకూలంగా ఉంటుంది, నాకు మంచే జరుగుతుంది, నాకు భగవంతుడు మంచే జరిపిస్తాడు, ఇలా అనుకోవడం గుండె ధైర్యం. నీ మంచి మనసుకు భగవంతుడు అంతా మంచే జరిపిస్తాడు, అది తప్పకుండా జరుగుతుంది. కానీ ఆ ధైర్యాన్ని నీలో నింపుకోవాలి బిడ్డ. జీవితంలో ఓడిపోవడం, మోసపోవడం, చెడిపోవడం, పడిపోవడం అంటూ ఏమీ ఉండవు. కేవలం నేర్చుకోవడం నేర్చుకోవాలి. ప్రతి విషయంలో, ప్రతి ఒక్క క్షణంలో నేర్చుకుంటూనే ఉండాలి. కొందరు ఓడిపోయి ఎలా గెలవాలని నేర్చుకుంటే, మరికొందరు మోసపోయి ఎలా జాగ్రత్తగా ఉండాలని నేర్చుకుంటారు, మరికొందరు చెడిపోయి ఎలా బాగుపడాలో నేర్చుకుంటారు, మరికొందరు పడిపోయినా సరే ఎలా నిలబడాలో, ఎలా నిలదొక్కుకోవాలో నేర్చుకుంటారు. జీవితం అనేది ఒక బాట పాఠశాల. ఆ పాఠశాలలో నువ్వు ఎప్పుడూ విద్యార్థివే. ఆ విద్యార్థిగా మన నీకు జీవితం గురువు లేక ఆ జీవితం గురువు అనే ఒక లెక్క. కాలం అనే గురువు నీకు ఎప్పుడూ కూడా మంచి విషయాలను నేర్పిస్తూనే ఉంటుంది. నువ్వు నేర్చుకుంటూనే ఉండాలి. నేర్చుకోవడం ఆగిపోతే విజ్ఞత ఆగిపోతుంది, నీ తెలివితేటలు ఆగిపోతాయి. కాబట్టి నేర్చుకుంటూనే ఉండు, వాటిని నీ జీవితంలో ఉపయోగించుకుంటూ ఉండు. జీవితం ఒక పయనం తల్లి. ఆ పయనంలో కలిసి ప్రయాణికులు చాలామంది ఉంటారు, కానీ ఏదీ శాశ్వతం కాదు. ఈ సత్యం నువ్వు ఎప్పుడూ తెలుసుకోవాలి. కేవలం నువ్వే నీకు శాశ్వతం, నీ ఆలోచనలే నీకు శాశ్వతం, నీ ప్రేమ అనేది శాశ్వతం.
నీ నడవడిక, నీ ప్రవర్తనే నీకు శాశ్వతం. ఇక్కడ గెలిచేది నువ్వే. ఇలాంటి విషయాలు గుర్తించుకో. గుర్తించుకొని అందరినీ కలుపుకుంటూ సాగిపో. నీ జీవిత ప్రయాణం చెప్పిన ప్రయత్నం చేయాలి. ఒక బాధ వచ్చింది అంటే తండ్రి ఒక బాధ సంతోషంగా దూరం చేస్తుంది. అలాంటి వంద సంతోషాల్ని కష్టంగా లేదు చెప్పు. కాబట్టి బాధ గొప్పదా సంతోషం గొప్పదా అంటే సంతోషమే గొప్పది తల్లి. అందుకే ఆలోచించాలి. ఒకరి నువ్వు బాధ పెట్టడం ఒక క్షణం పని, అదే సంతోష పెట్టడం మాత్రం నీ తరం కాని పని. నీ మాటల్లో నీ పనుల్లో ఇతరులను సంతోషపెట్టేలా ఉండాలి కానీ బాధపడేలా ఉండకూడదు. కాబట్టి ఇతరులను బాధపెట్టి నువ్వు సంతోషపడాలి అని మాత్రం ఎప్పుడూ ఆశించకు. నవ్వుతూ ఉండు. నవ్వుతూ ఉన్నవాడు నాలుగు రకాల మాట్లాడుతాడు. బాధతో ఉన్నవాడు బాధతోనే మాట్లాడతారు. ప్రేమతో చనువుగా మాట్లాడుతారు. కోపంగా ఉన్నవాళ్ళు కేకలు వేసి మాట్లాడతారు. కానీ ఎవరినీ కూడా నువ్వు తక్కువ చేసి మాత్రం మాట్లాడవద్దు. దాంట్లోనే తెలుస్తుంది నీ జ్ఞానం అంతా ఎంత, నీ యొక్క విజ్ఞత అని. ఎంత నీ జ్ఞానం కలిగిన వాడు మౌనంగా ఆలోచించి మాట్లాడతాడు. నిదానం లేనివాడు అరుస్తూ కోప్పడతాడు. నిజానికి మాట మనిషిని మారుస్తుంది, ఇది అక్షర సత్యం. కానీ మౌనం మన మనసునే మార్చేస్తుంది. అలాంటి మనసును నువ్వు ఖచ్చితంగా మార్చుకునే తీరాలి. అది మంచి కోసం మాత్రమే అవ్వాలి. నేను అర్థం చేసుకునే వారికి నీ రూపంతో అవసరం లేదు, నీ మనసుతో పని లేదు. నిన్ను బాధ పెట్టేవారికి నీ మనసుతో అవసరం లేదు, వారికి వారి అవసరంతోనే పని. నీ చెలిమి కోరేవారికి, నీ మేలు కోరేవారికి నీ స్తోమతతో పని లేదు, నీ వ్యక్తిత్వంతో నీతో పని లేదు. కాబట్టి నీకు నిన్ను దూరం పెట్టేవారికి నీ యొక్క ఫీలింగ్స్తోని నీ భావాలతోని వారికి పని లేదు, వారికున్న స్వార్థంతోనే పని. అలాంటి స్వార్థపరులకి ఎప్పుడూ కూడా అవసరం లేదు తల్లి. అలాంటి వారికి ఎప్పటికీ కూడా దూరంగా ఉండు. నీ అవసరం తీరిపోయాక కారణాలు దొరకకపోయినా ఏదో ఒక తప్పు వెతికి కొంతమంది నిన్ను దూరం పెడతారు. అలాంటి వారు ఎలా ఉంటారు అని గ్రహించి వారికి దూరంగా ఉండు. మీ యొక్క సంతోషం నీ చేతుల్లోనే ఉంటుంది. సర్వే జనా సుఖినోభవంతు. మరి మన సాయి సందేశం మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.